గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? So thank you so much. ఈ మధ్య నా వీడియోస్ కొంచెం అప్పటికన్నా కొంచెం బెటర్ అయినాయి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను నేను మొన్న ఒక వీడియో పెట్టాను, Force జాబ్ ఎంత ఈజీగా ఉంటాయా అని చెప్పేసి. అట్లా ఒక్క కామెంట్ నాకు వచ్చింది, నాకు ఎందుకో దానికి రిప్లై ఇవ్వాలనిపించింది. జస్ట్ ఆ కామెంట్ అయితే డిలీట్ చేసేసాను. అది తప్ప ఒప్పు నాకు తెలియదు, బట్ డిలీట్ చేసేసాను. అయితే దానికి దానికోసం అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నాను మీకు. సో ప్రజెంట్ నేను చేస్తున్న బెటాలియన్ అనమాట, హైవే పక్కనే మాకు బార్డర్ లేదు మెయిన్గా. సో నా డ్యూటీస్ అనేవి ఇట్లా ఉన్నాయి. అట్లా అని చెప్పేసి మనకి ఎవరికైనా సరే ఫోర్స్లో రిస్క్ ఉంటుందా ఉండదంటే కంపల్సరీగా రిస్క్ ఉంటుంది. రిస్క్ అంటే మనం వెపన్ పట్టుకుని డ్యూటీ చేస్తున్నప్పుడు కంపల్సరీగా రిస్క్ ఉంటుంది. రిస్క్ ఉన్నప్పుడు రిస్క్ ఉంటుంది కాబట్టి ఆడు ఇక్కడికి వచ్చి మనం జాబ్ చేసి ఇక్కడికి వచ్చి మనం డబ్బులు ఇస్తున్నాడు, ఊరికి ఇవ్వడు కదా డబ్బులు. అయితే రిస్క్ లేదు అని చెప్పేసి నేను అన్నాను కదా, రిస్క్ లేదని కూడా నేను అనలేదు. ప్రజెంట్ నేను చేస్తున్న డ్యూటీ గురించి నేను చెప్పాను. అయితే నేను బెటాలియన్లో ఉంటాను, హెడ్ క్వార్టర్లో ఉంటున్నాను కాబట్టి నాకు డ్యూటీస్ అనేవి ఈజీగా ఉన్నాయి. మీరు బార్డర్లో వెళ్ళి డ్యూటీ చేస్తే బార్డర్లో డ్యూటీస్ కష్టంగానే ఉంటాయి. ఎందుకంటే చాలామంది బార్డర్స్లో డ్యూటీ చేసి ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మనకి తెలిసిన విషయమే అదంతా కూడా. సో ప్రజెంట్ నేను చేస్తున్నది ఏంటంటే హెడ్ క్వార్టర్లో ఉన్నాను, అంటే ఫ్యామిలీ పెట్టుకుని నేను ఉన్నాను ఫ్యామిలీతో పాటుగా. నేను బయట డ్యూటీలకు వెళ్ళలేదు, అంటే అవుట్ డ్యూటీలకి ఎక్కడికి వెళ్ళలేదు. అలాగే బార్డర్ డ్యూటీలు చేశాను, అంటే ఫ్యామిలీ పెట్టక ముందు చేశాను, ఫ్యామిలీ పెట్టిన తర్వాత చేయలేదు. అయినా సరే ప్రజెంట్ మేము చేస్తున్న డ్యూటీలు, నేను సరే నా డ్యూటీ ఒకవేళ ఈజీగా ఉందనుకోండి, చాలామంది అమ్మాయిలు ఇక్కడ ఉన్నారు, చాలామంది అమ్మాయిలు డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే అందరూ కూడా వెపన్ పట్టుకుని డ్యూటీ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా వెపన్ ఇష్యూ ఉంటుంది, పర్సనల్ ఇష్యూ. సో అందరూ వెపన్ పట్టుకుని డ్యూటీ చేయాలి. సో వెపన్ పట్టుకుని డ్యూటీ చేస్తామంటే అది అది అన్ఎక్స్పెక్టెడ్గాను ఎక్స్పెక్టెడ్గాను ఒకవేళ చనిపోవాలి అనుకుంటే దాన్ని జస్ట్ ఒక ట్రిగర్ ప్రెస్ చేసి చనిపోతాం, మెంటల్ టెన్షన్ ఏదైనా. అట్లా కాదు అనే అన్వాంటెడ్గా కూడా జరగచ్చు కొన్ని కొన్నిసార్లు. సో అట్లా ప్రాణాల పనులు ఎంతోమంది ఉన్నారు, దానికేముంటుంది. అలా కాకుండా మనం ఫోర్స్లోకి వస్తే ఇవన్నీ రిస్కులు ఉంటాయి. కంపెనీలో చేసామనుకోండి అది వెళ్ళి వేరే విషయమే, అది ఆడ పర్సనల్ ప్రాబ్లము లేకపోతే కంపెనీకి సంబంధించి ఏవో అట్లా ఉంటాయి. ఎవరికి తగ్గట్టు వాళ్ళకి రిస్క్ అనేది కంపల్సరీగా ఉంటుంది. రిస్క్ లేనిదే మనకి డబ్బులుకి రావు, ఎవరు ఎవరు కూడా మనకి మనం కష్టానికి తగ్గట్టు మనకి ప్రతిఫలం వస్తుంది ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే. సో మనం ఎంత కష్టపడుతున్నామో మనకి ప్రతిఫలం కూడా అంతే వస్తుంది. నాకు నేను ప్రజెంట్ నేను చేస్తున్న డ్యూటీ గురించి నేను చెప్పాను. అంటే నాకు త్రీ అవర్స్ డ్యూటీ ఉంటుంది, మళ్ళీ త్రీ అవర్స్ రెస్ట్, మళ్ళీ త్రీ అవర్స్ డ్యూటీ అలా అలా ఉంటుందని చెప్పాను. అయితే ఈ డ్యూటీలు నేను చేస్తున్న డ్యూటీకి లేదు, మిగతా అమ్మాయిలు నాతో పాటు చాలామంది ఉన్నారు. ప్రజెంట్ నేను చేస్తున్న డ్యూటీకి వితౌట్ రైఫల్ రైఫిల్తో నేను చేస్తున్నాను, అంటే నాకు వెపన్ ఇష్యూ ఉంది, కాకపోతే ఆ డ్యూటీకి వితౌట్ రైఫిల్ అనమాట. సో నేను చేయట్లేదు. మిగతా అమ్మాయిలందరూ కూడా వెపన్తో పాటు డ్యూటీ చేస్తున్నారు. వెపన్తో పాటు డ్యూటీ చేస్తున్నారంటే రిస్క్ ఉంటుంది, నేను కాదనండి. మెయిన్ ఏంటంటే మా ఎస్ఎస్బిలో నక్సల్ ప్రభావం తక్కువ ఉంటుంది. అంటే మా బార్డర్స్ అనేవి భూటాను నేపాల్ బార్డర్లు కాబట్టి కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. సో అది నేను చెప్పాను అంతే. సో దాని గురించి వదిలేయండి. మిగతా ఫోర్సెస్ ఉన్నాయి, సిఆర్పిఎఫ్ అనేది చాలా నక్సల్ అప్పుడైతే చాలా అసలు సిఆర్పిఎఫ్ అంటేనే ఇంకా జనాలు వెళ్ళకూడదు, ఆ జాబ్ చాలా రిస్క్, ఇంకా వెళ్ళాల్సిన అవసరమే లేదు ఆ జాబ్కి అనుకునే రోజులు కూడా ఉన్నాయి. కానీ అలాగేమైంది ఇప్పుడు ఇప్పుడు అలా నక్సలు చనిపోవడము అలా కొన్ని కొన్ని తగ్గినాయి అనమాట. మావోయిస్టుల సంఖ్య తగ్గింది కాబట్టి సిఆర్పిఎఫ్లో కూడా ఇప్పుడు బాగానే ఉంది. కాకపోతే రిస్క్ ఉంటుంది, ఎవరికైనా రిస్క్ ఉంటుంది. కొంచెం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఆల్రెడీ న్యూస్ న్యూస్లో చూసుంటే చూసి ఉండొచ్చు మీరు. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే కొంచెం నక్సల ప్రభావము, మావోయిస్టుల ప్రభావం తగ్గింది. సిఆర్పిఎఫ్ కూడా పర్వాలేదు, మిగతా అన్ని ఫోర్సెస్ కూడా కొంతవరకు కొంచెం ఈజీ అయ్యాయి. అయితే ఇప్పుడు ఆర్మీ వాళ్ళు, నేవీ ఇప్పుడు అందరూ ఉన్నారు అక్కడ పాకిస్తాన్ బార్డర్లో, ఇంకా జమ్మూ కాశ్మీర్ అన్నంటల్లా చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా రిస్క్ ఉంటుంది. మేము మా వాళ్ళు చాలామంది ఇప్పుడు ఎస్ఎస్బి వాళ్ళే ఉన్నారు అనుకోండి, మా వాళ్ళు అవుట్ డ్యూటీలకు వెళ్ళారు అనుకోండి, జమ్మూ కాశ్మీర్లో చేస్తారు డ్యూటీస్. సో అట్లనే వాళ్ళందరికీ కూడా రిస్క్ ఉంటుంది. రిస్క్ ఉండదని నేను చెప్పడం లేదు, బట్ ఎవరైతే బార్డర్స్లో చేస్తారో వాళ్ళు కంపల్సరీ రిస్క్ ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే హెడ్ క్వార్టర్లో చేస్తారో వాళ్ళు ఎవరికైనా సరే రైఫిల్ అయితే రైఫిల్తో పాటు డ్యూటీ అనేది పక్కా. సో బెటాలియన్లు ఉన్న ఎక్కడున్న రైఫిల్ అనేది కంపల్సరీ. అది ఒక జవాన్గా మనం భర్తీ అయ్యమంటే కంపల్సరీ మనతో పాటు రైఫిల్ అనేది ఉండాలి అంతే. ఒక ఫో ఫో ఫోర్స్లోకి వచ్చిన తర్వాత అది జవాన్ అవ్వచ్చు, లేకపోతే హెడ్ కానిస్టేబుల్ కానీ ఏసీ, ఎవరికంటూ వాళ్ళకి పర్సనల్ రైఫిల్ అనేది ఇష్యూ అయి ఉంటుంది. సో వెపన్తో డ్యూటీ చేసినప్పుడు అటైనా అవ్వచ్చు ఇటైనా అవ్వచ్చు, ప్రాణాలు పోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే అది మనం చెప్పలేమన్నమాట, అన్వాంటెడ్గా జరుగుతాయి అటువంటివన్నీ. సో దానికి మనం ఏం చేయలేం కదా. ప్రజెంట్ ఉన్న మనం ఎలా ఉన్నాము, మన సిచ్యువేషన్ ఏంటి, అది ఒక్కటే చూసుకుని నేను ఆ విధంగా వీడియో చేశాను. సో అదనమాట. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీస్ పెట్టుకుని నేను ఉన్నాను కాబట్టి నాకు కొంచెం ఫ్రీగా ఉన్నాను నేను. నేననే కాదు, చాలామంది అమ్మాయిలు కూడా ఎవరైనా సరే అమ్మాయిలకి ఓకే పర్వాలేదు, ఎందుకంటే ఫ్యామిలీస్ పెట్టుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. నా Force అనే కాదు, ఎస్ఎస్బి అనే కాదు, IT people కూడా చాలామంది అమ్మాయిలు ఫ్యామిలీ పెట్టుకుని ఉన్నారు, అబ్బాయిలు కూడా పెట్టుకున్నారు. ఎస్ఎస్బీలో అమ్మాయిలు అబ్బాయిలు, IT people కూడా అమ్మాయిలు అబ్బాయిలు, అలాగే సిఐఎస్ఎఫ్లో కూడా అమ్మాయిలు అబ్బాయిలు అలా పెట్టుకోవచ్చు. ఒక్క సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్లో కొంచెం అంటే వాళ్ళకి కొన్ని సంవత్సరాలు ఫీల్డ్ ఏరియాలో చేస్తే కొన్ని సంవత్సరాలు ప్లెయిన్ ఏరియాస్లో ఇస్తారు. సో తర్వాత ప్లెయిన్ ఏరియాస్లో డ్యూటీ చేసడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క బెటాలియన్ ఒక్కొక్కలాగా, అన్ని బెటాలియన్లు ఒకలాగా ఉండవు. నాకు పాత బెటాలియన్ నచ్చింది, ప్రజెంట్ ఉన్న బెటాలియన్ అస్సలకే నచ్చలేదు. ఇంకేం చేస్తాం తప్పదు. కానీ మనం సంవత్సరాలు కట్ చేయాలి, మనం ఎలాగైనా ఈ ఫ్రంటియర్ కట్ చేయాలి కాబట్టి తప్పకుండా కట్ చేయాలి కాబట్టి కట్ చేస్తాను ఇక్కడ. లేకపోతే ఇక్కడ నుంచి రాసుకుని వేరే దగ్గరికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఎప్పటికైనా ఇక్కడికి రావాలి. ఎంతైనా మన సౌత్ వాళ్ళము ఎంతైనా దూరంగా వెళ్ళిపోలేము కదా. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లేకపోతే ఇంకెక్కడికో ఇంత దూరం వెళ్ళిపోలేము, పిల్లలతోని ఫ్యామిలీస్తోని, అమ్మాయిలు డ్యూటీస్ చేస్తూ అవన్నీ చూసుకోలేము, అంత దూరం కూడా ప్రయాణించలేము.
నాకు తెలిసి మనకు దగ్గర దగ్గరలో వెస్ట్ బెంగాల్లో, ఛత్తీస్గఢ్నో లేకపోతే బీహార్, అస్సాం అంతవరకు వెళ్ళొచ్చు. ఫ్యామిలీ లేకపోయింది అనుకో ఎక్కడికి వెళ్ళిపోయినా ఎవరితో వెళ్ళిపోయినా అంటే అదే ఎక్కడికి వెళ్ళిపోయినా సింగిల్గా ఎక్కడికి వెళ్ళిపోవచ్చు, జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోవచ్చు సింగిల్గా, ఇంక ఇబ్బందే లేదు. అమర్నాథ్ యాత్ర అప్పుడు చాలామంది అమ్మాయిలు వెళ్ళారు అప్పుడు జమ్మూ కాశ్మీర్. సో వాళ్ళ ఎవరికి ఫ్యామిలీస్ లేవు, సింగిల్గా ఉన్నారు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సింగిల్గా ఉంటే ఇంకా హ్యాపీగా ఉండొచ్చు, ఇంక యాతనే లేదు. ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీ ఒక పక్క చూసుకోవాలి, డ్యూటీస్ ఇవన్నీ మెంటల్ టెన్షను. మీరు అనుకుంటారు అంటే జాబ్ వీళ్ళకి సింపుల్గా ఉందని చెప్పేసి, జాబ్ సింపుల్గా ఉందో లేదో పక్కన పెడితే ఇంటి దగ్గర చేసుకొని పిల్లల్ని చూసుకొని జాబ్కి వెళ్ళి అక్కడ తంటాలు అక్కడ టెన్షన్స్ ఇవన్నీ మైండ్లో పెట్టుకుని డ్యూటీస్ చేయడము గొప్ప పిచ్చి ఉంటుంది. దాంతోపాటుగా మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే కొంతవరకు పర్వాలేదు, అమ్మనో నాన్నని దగ్గర తీసుకొచ్చి కొన్నాళ్ళు ఉంచుకుంటాము. అది లేనోడు నాలాంటివాడు అయితే ఇంకా సచ్చినట్టుగా సవడమే. నాలో ఇప్పుడు సవడమే, నాకు ఎవరు చేసినోడు వచ్చింది, వచ్చి చేసినోడు ఎవరు లేరు, ఎవరి బాధలు పడతారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే మన కుటుంబము మన ఫ్యామిలీ అంతే, ఇంకా అట్లా ఉంది కాబట్టి మరి ఇంకా తప్పదు, మన పనులు మనం చేసుకోవాలి. సో అదనమాట వీడియో. నేను ఎవ్వరిని ఫోర్స్లో వచ్చామంటే కంపల్సరీగా రిస్క్ ఉంటుంది. Force అనే కాదు, పోలీస్ జాబ్ చేసిన మ్యాక్సిమం అంతే, సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ పోలీసులు ఇవన్నీ కూడా కొంచెం రిస్క్ ఉంటుంది. అది కూడా పారామిలిటరీ, ఇంకా దాంతోపాటుగా మన మిలిటరీ దళాలు కొంచెం రిస్క్ ఉంటుంది మన ఆర్మీలోన. ఇంకా దాంతోపాటుగా ఆర్మీ జవాన్లే కాదు, సిఆర్పిఎఫ్ జవాన్లు ఎంతోమంది పారామిలిటరీలో చనిపోయినారు, బిఎస్ఎఫ్లో చనిపోయినారు, కొంతమంది ఎస్ఎస్బి వాళ్ళు చనిపోయారు. అలా ఎవరు కూడా చని ఎంతోమంది కొంతమంది ఉన్నారు ఫోర్స్లో ఫోర్స్లో వాళ్ళు చనిపోయిన వాళ్ళు. సో ఎవరిని నేను కించపరచట్లేదు, వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్, వాళ్ళందరికీ కూడా నిజంగా సెల్యూట్ చేయాలి. ఫ్యామిలీ కోసం ఆలోచించకుండా కొంతమంది బోర్డర్స్లో డ్యూటీ చేస్తూ ఉంటారు. సో అమ్మాయిలు కొంతమంది తెగించగలరు, కొంతమంది తెగించలేరు. సో మనకి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం స్ట్రాంగ్గా ఉండగలము, అవన్నీ లేకపోతే ఇంకా నాలాగా అదన్నమాట లెక్క. సో నాకు నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా నా మాటలు మీకు పాజిటివ్గా అర్థమయ్యాయి, నెగిటివ్గా అర్థమయ్యాయి నాకు తెలియదు, కానీ ఒక అమ్మాయి కష్టము చెప్తున్నాను నీకు జస్ట్. అంటే నా కష్టం, నేను కష్టపడుతున్నాను కాదు, నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడుతున్నాను కామనే. కాకపోతే కొంచెం గుర్తించండి దానికి, అంతేగాని నేనేదో ఎవరిని కించపరచాలనో లేకపోతే ఫోర్స్లోకి వస్తే Force ఎంతో కష్టపడితే కానీ జాబ్ రాలేదు. ఈ రోజులో జాబ్ కొట్టడం అంత సింపుల్ కూడా కాదు. ఎంతో బాగా చదివిన ఫోర్స్లోకి వస్తున్నాడు. నేను ఎంతో కొంత బాగా చదువుతాను, మరీ యావరేజ్ స్టూడెంట్ను కాదు, అలాగని చెప్పేసి నేను ఫోర్స్లోకి వచ్చేసాను. ఇంకేం చేస్తాము, మనకి ఒకటి కాకపోతే ఒకటి అట్లా అయిపోయింది అనమాట ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఎలాగైనా అర్థం చేసుకోండి మీరు. బట్ వీడియో కదా లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, good night. So అందరూ అయిపోయింది చూసారా, చీకటి అయిపోయింది. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నాను. సో క్లారిటీ లేకపోతే తిట్టుకోకుండా మిస్ చే మిస్ అదే స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Bye.